Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మంత్రించిన బొమ్మలు అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం. పల్లెలో ఒక పాత మఠం ఉండేది. ఆ మఠంలో మంత్రాల తాత అని పిలిచే ఒక వృద్ధుడు నివసించేవాడు. ఆయన చెక్క బొమ్మలు, మట్టి బొమ్మలు, తాట కాగితాలతో ఆట వస్తువులను తయారు చేసి అమ్మేవాడు. కానీ ఆయన చేసిన బొమ్మలు రాత్రులు కదిలి తిరుగుతాయని ఊర్లో ప్రచారం. ఒకసారి పొరుగు ఊరి నుండి ముగ్గురు యువకులు రాజు, మధు, శ్రీను ఆ మఠం గురించి విని రాత్రి వేళ నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. సాయంత్రం 7 గంటలకి మఠం తలుపులు మూసేసి తాత లోపల ఏదో జపం చేస్తూ కూర్చున్నాడు. వారు గోడ ఎక్కి లోపలికి తొంగి చూశారు. లోపల పెద్ద గది, చుట్టూ వరుసగా కూర్చున్న బొమ్మలు, చిన్న పిల్లల బొమ్మలు, పులి, నాగుపాము, రాక్షస ముఖాలు. ఒక్కసారిగా తాత చేతిలోని కర్ర నేలపై కొట్టగానే ఆ బొమ్మలన్నీ మెల్లగా తలలు తిప్పి కళ్ళు ఎర్రగా మెరిపించాయి. గట్టి దెయ్యాలు లేవండి అని తాత గర్జించాడు. బొమ్మలు ఒక్కొక్కటిగా లేచి కదులుతూ మధ్య గదిలోకి వచ్చాయి. రాజు, మధు, శ్రీను భయంతో వణికారు. మంత్రాల తాత గట్టిగా మంత్రం చదవగానే బొమ్మలు పెద్దవై మనిషి పొడవుగా పెరిగి నిజమైన రాక్షస ముఖాలు తెచ్చుకున్నాయి. వాటి కళ్ళు రక్తం లాంటి రంగులో మెరుస్తూ గదంతా గాలి చల్లగా మారింది. ముగ్గురిలో మధు ఒక్కసారిగా గోడపై జారి కింద పడ్డాడు. బొమ్మల్లో ఒకటి అతని దగ్గరికి వచ్చి చెయ్యి చాపగానే మధు గొంతు ఆపేసి నేలపై పడిపోయాడు. మిగతా ఇద్దరు భయంతో తలుపు వైపు పరిగెత్తారు. కానీ తలుపు తానే మూసుకుంది. తాత నవ్వుతూ,
ఎవరు నా రహస్యాన్ని చూడాలనుకుంటారో వారు ఇక్కడే శాశ్వతంగా బొమ్మలుగా మారిపోతారు
అన్నాడు. రాజు, శ్రీను ఏం చేయాలో తెలియక గదిలో చుట్టూ తిరుగుతుంటే ఒక మూలలో చిన్న పీతల బొమ్మ కదులుతూ బయటకు వెళ్లే రహస్య తలుపు వైపు చూపించింది. వారు వెంటనే దాని వెనక పరిగెత్తారు. ఆ తలుపు బిగుసుకుపోయి ఉన్న రాజు బలంగా తన్నగానే అది తెరుచుకుంది. బయటకు వచ్చి ఊపిరి పీల్చుకునే లోపే లోపల తాత కేకలు వినిపించాయి.
గట్టి దయ్యాలు పట్టుకోండి!
కానీ వారు ముళ్ళ పొదల్లో దూకి చీకట్లో పరిగెత్తారు. చివరికి గ్రామానికి చేరుకుని ఊరి వాళ్లకు మఠం కథ చెప్పినా ఎవ్వరూ నమ్మట్లేదు. మరుసటి రోజు మఠం దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ ఎటువంటి మఠం లేకుండా ఖాళీ మైదానం మాత్రమే ఉంది. అయితే మధు మాత్రం తిరిగి రాలేదు. కొంతకాలానికి ఊర్లోని ఒక చిన్న పిల్ల చేతిలో మధు ముఖం పోలిన ఒక చెక్క బొమ్మ కనిపించిందంట. ఆ రోజు నుంచి ఆ ఊర్లో రాత్రి వేళ పిల్లలు బొమ్మలతో ఆడటం మానేశారు.